ముస్లిం మహిళలకు సంబంధించి దేశ అత్యున్నత న్యాయస్థానం కీలక తీర్పు చెప్పింది. Criminal procedure code CrPC section 125 ప్రకారం ముస్లిం మహిళ తన భర్త నుంచి భరణం పొందేందుకు అర్హురాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. సెక్షన్ 125 సిఆర్పిసి కింద విడాకులు తీసుకున్న తన భార్యకు మధ్యంతర భరణం చెల్లించాలనే ఆదేశాలకు వ్యతిరేకంగా ఒక వ్యక్తి దాఖలు చేసిన పిటిషన్ను న్యాయమూర్తులు బివి నాగరత్న, అగస్టిన్ జార్జ్ మహిసేల్తో కూడిన ధర్మాసనం కొట్టివేసింది. దరఖాస్తు పెండింగ్లో ఉన్న సమయంలో మహిళ విడాకులు తీసుకుంటే ఆమె 2019 చట్టాన్ని ఆశ్రయించవచ్చని కూడా బెంచ్ తీర్పు చెప్పింది. 2019 చట్టం సెక్షన్ 125 సిఆర్పిసి కింద భరణం అందిస్తుంది. సెక్యులర్ చట్టంపై ముస్లిం మహిళల విడాకుల హక్కుల పరిరక్షణ చట్టం 1986 ప్రభావం ఉండదని ధర్మాసనం పేర్కొంది. భరణం కోరే చట్టం కేవలం పెళ్లైన మహిళలకే కాకుండా మహిళలందరికీ వర్తిస్తుందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. 1985లో షబాను కేసులో ఒక మైలురాయిగా నిలిచిన తీర్పులో సెక్షన్ 125 సిఆర్పిసి ముస్లిం మహిళలకు కూడా వర్తించే ఒక సెక్యులర్ నిబంధన అని సుప్రీంకోర్టు పేర్కొంది. భారతీయ వివాహితుడు ఆర్థికంగా స్వాతంత్రంగా లేని తన భార్యకు అందుబాటులో ఉండాలనే వాస్తవాన్ని తప్పనిసరిగా తెలుసుకోవాలని ధర్మాసనం పేర్కొంది. స్వతహాగా ఇలాంటి ప్రయత్నాలు చేసే భారతీయుడిని తప్పక గుర్తించాలని పేర్కొంది. తన మాజీ భార్యకు 10,000 రూపాయల మధ్యంతర భరణం చెల్లించాలన్న తెలంగాణ హైకోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ ఒక వ్యక్తి వేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. మొదట్లో తన మాజీ భార్యకు నెలవారీ మధ్యంతర భరణంగా 20,000 రూపాయలు చెల్లించాలని కుటుంబ న్యాయస్థానం ఆ వ్యక్తిని ఆదేశించింది. 2017లో ముస్లిం వ్యక్తిగత చట్టం ప్రకారం ఈ జంట విడాకులు తీసుకుంది. దీన్ని తన భార్య తెలంగాణ హైకోర్టులో సవాలు చేశారు. హైకోర్టు ఈ భరణాన్ని నెలకు 10,000 రూపాయలుగా సవరించింది. కేసును 6 నెలల్లోగా పరిష్కరించాలని కుటుంబ న్యాయస్థానాన్ని ఆదేశించింది. సదరు మహిళ సిఆర్పిసి సెక్షన్ 125 కింద దావా వేయడంపై ప్రతివాది వ్యక్తి తన మాజీ భర్త సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. ముస్లిం మహిళా చట్టం 1986 ప్రకారం విడాకులు తీసుకున్న మహిళ సెక్షన్ 125 సిఆర్పిసి కింద ప్రయోజనం పొందేందుకు అర్హురాలు కాదని ఈ కేసులో ముస్లిం పురుషుడి తరపున న్యాయవాది వాదించారు. 1986 చట్టం కేవలం ముస్లిం మహిళలకు మరింత ప్రయోజనకరంగా ఉందని కూడా చెప్పుకొచ్చారు. రెండు వైపులా వాదనలు విన్న దేశ అత్యున్నత న్యాయస్థానం ముస్లిం మహిళ తన మాజీ భర్త నుంచి భరణం పొందేందుకు అర్హురాలని తీర్పునిచ్చింది. అతను దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేసింది.